హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ సగ్గుబియ్యం వడియాలని ఎలా పెట్టుకోవాలో చూస్తున్నాము. ఈ వడియాలకి ఎండతో పని లేకుండా హ్యాపీగా ఫ్యాన్ కిందే ఆరబెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎవరైనా సరే చేసుకునే తీరులో చేసి చూపిస్తున్నాము. ఎలాంటి ఫుడ్ కలర్స్ అనేవి యూస్ చేయకుండా చక్కగా ఉడికించే పని లేకుండా ఆవిరి మీదే ఈ వడియాల్ని చేసేయచ్చు. సో ఈ వీడియోలో మేము చెప్పినట్లుగా మీరు కనుక సగ్గుబియ్యం వడియాలు చేస్తే చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. మనం బయట కొనుక్కునే రెడీమేడ్ వడియాల కన్నా కూడా వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఎవ్రీ టైం ఇంట్లో పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ చేసుకున్నప్పుడు ఇలా ఎందులోకైనా కూడా నంచుకు తినడానికి ఈ వడియాలు పర్ఫెక్ట్ కాంబినేషన్. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ క్రంచీ వడియాలని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో అరకప్పు సగ్గు బియ్యంని నీళ్ళతో రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనకి వడియాలు కావాలనుకున్నప్పుడల్లా ఉడకపెట్టే పని లేకుండా, ఎండలో ఆరబెట్టే పని లేకుండా ఇలా అరకప్పు సగ్గుబియ్యంతో సింపుల్గా స్టీమింగ్ ప్రాసెస్లో చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మేము ఇలా తక్కువ మోతాదులో చేస్తున్నాము. మీరు కావాలంటే సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఎక్కువ మోతాదులో చేసుకున్న ఏమాత్రం చెడిపోవు. ఇలా బాగా ఒక రెండు మూడు సార్లు శుభ్రం చేసేసుకొని ఇందులోనే రెండు స్పూన్లు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి యాభై నుంచి యాభై ఐదు నిమిషాల వరకు బాగా నాననివ్వాలి. కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే సగ్గుబియ్యం ఇలా కాస్త సాఫ్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఉంచాలి. ఇందులో మీరు ఆప్షనల్గా జీలకర్ర, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మేమైతే ఇలా ప్లెయిన్గా చేస్తున్నాము. ఇంకా ఈ సగ్గుబియ్యం వడియాలని స్టీమ్ చేసుకునే ప్రాసెస్ కోసం నేను టూ మెథడ్స్ యూస్ చేశాను. ఈ టూ మెథడ్స్ కూడా సింపుల్ అండ్ ఈజీ అండి. మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఫస్ట్ మెథడ్లో అయితే ఒక బేకింగ్ ట్రే తీసుకొని ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా బాగా ఈవెన్గా అప్లై చేసుకొని ఉంచాలి. ఇంకా సెకండ్ మెథడ్లో ఇలా ఈక్వల్ సైజులో ఉన్న మూతలు కానీ ఒక ప్లేట్స్ కానీ తీసుకొని ఈవెన్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్కి కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని ఉంచాలి. ఈ ఆయిల్ గ్రీసింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఈ ట్రేలో వడియాలు పెట్టుకోవడం కోసం ఇలా ఇలా రౌండ్ షేప్లో ఉన్న ఒక కుకీస్ కట్టర్ తీసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త స్పేస్ ఇచ్చి వడియాలు పెట్టుకొని మరోవైపు ప్యాన్లో స్టీమింగ్ కోసం స్టాండ్ని పెట్టి వాటర్ వేసి ప్రీహీట్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసి మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి.
ఇలా ఎక్కడా కూడా ఎయిర్ అనేది పోకుండా కవర్ చేసుకొని వాటర్ని ఈ స్టేజ్లోకి ప్రీహీట్ చేసుకున్న తర్వాత వడియాలు పెట్టుకున్న ట్రేని ఇందులో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఈలోగా సెకండ్ మెథడ్లో స్టీమ్ చేసుకోవడం కోసం ఒక స్టీల్ ట్రేని తీసుకొని ఆయిల్ అప్లై చేసుకున్న మూతలు ఉన్నాయి కదా, వాటిని కూడా చూపించిన విధంగా అరేంజ్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకున్న సగ్గుబియ్యంని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఉంచాలి. అలాగే మరో ట్రే తీసుకొని దాంట్లో ప్లాస్టిక్ పేపర్ కానీ వ్యాక్స్ పేపర్ కానీ వేసి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనకైతే కరెక్ట్గా త్రీ మినిట్స్కి వడియాలు పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు వీటిని బయటకు తీసి కాసేపు చల్లార్చుకొని ఆ తర్వాత స్పాచులాకి ఆయిల్ అప్లై చేసి చూపించిన విధంగా వీటిని ట్రేలో నుంచి సపరేట్ చేసుకొని ఈ ప్లాస్టిక్ షీట్ పైన వేసి ఫ్యాన్ కిందే బాగా ఆరనివ్వాలి. ఇలాగే మిగతా వాటన్నింటినీ కూడా ఈ షీట్ పైన పెట్టి బాగా ఆరనివ్వాలి. ఇంకా సేమ్ ప్రాసెస్లో మరో ట్రేలో అరేంజ్ చేసుకున్న వడియాలని కూడా రెండు మూడు నిమిషాల పాటు బాగా స్టీమ్ చేసుకొని ఈ ప్లాస్టిక్ పేపర్ పైన చూపించిన విధంగా అరేంజ్ చేసుకొని వీటన్నింటినీ కూడా ఒక రెండు మూడు రోజుల పాటు బాగా ఆరనివ్వాలి. వీటన్నింటినీ కూడా ఒక రెండు మూడు రోజుల పాటు ఫ్యాన్ కిందే బాగా ఆరనివ్వాలి. మాకైతే ఒక రెండు రోజులకే పర్ఫెక్ట్గా ఆరిపోయాయి చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో కదా. ఇలా తయారు చేసుకున్న వడియాలని ఫ్రై చేసుకోవడం కోసం ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకొని వడియాలని ఒక్కోటి వేస్తూ ఇలా డీప్ చేస్తూ బాగా పొంగేలా ఫ్రై చేసుకోవాలి. వడియాలు ఇలా పర్ఫెక్ట్గా పొంగి సూపర్ క్రిస్పీ అండ్ టేస్టీగా వచ్చాయి కదా. ఈ వడియాలు పర్ఫెక్ట్గా పొంగి సూపర్ క్రిస్పీ అండ్ టేస్టీగా వచ్చాయి కదా. ఇలా వడియాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఇంతే క్రిస్పీగా ఉంటాయి. అలా స్టోర్ చేసుకున్న వాటిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకొని పప్పు, సాంబార్, రసం ఇలా ఎలాంటి కూరల్లోకైనా నంజుకు తిన్నారంటే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇలా ఎలాంటి ఇలా ఎందులోకైనా కూడా నంజుకు తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చాలా సింపుల్ వేలో ఉడికించుకునే పని లేకుండా ఆవిరికే వడియాల్ని చేసేసుకొని ఈజీగా టేస్టీగా వడియాల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిని ఇంటిల్లపాది హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఆల్రెడీ మన ఛానల్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ వడియాలని ఎలా పెట్టుకోవాలో అన్నది ప్రీవియస్ వీడియోలో క్లారిటీగా చేసి చూపించాము. అవి కూడా చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా చాలా సింపుల్ రెసిపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి వీడియోని చూసి మీరు ట్రై చేయండి. ఇంకో విషయం, మేము ఈ మధ్య స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ కూడా మన ఛానలే అండి.
అందులో different types of creative crafts అలాగే రంగోలీతో మీ ముందుకు వస్తున్నాము. సో గైస్, మన V M Rayalaseema mother food vlog ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరూ కూడా విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరి ఈ స్టీమర్డ్ సగ్గుబియ్యం వడియాల్ని సింపుల్ వేలో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని కూడా ముందుకు నడిపించమని అడుగుతున్నాము. మీరు మాకు సపోర్ట్ని ఇచ్చి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మరో కొత్త వంటతో కలుద్దాం.